Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారని అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ కోసం చికెన్ వేపుడు అందుబాటులో ఉన్న వాటితోనే ఎలా రుచిగా చేసుకోవాలనేది నేను చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నోటికి యమ రుచిగా ఉంటుంది. అలాగే మీరు నేను చెప్పిన ప్రకారమే ట్రై చేయండి. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. అందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ కారము, ఒక 2 స్పూన్లు పెరుగు, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసి బాగా మ్యాగ్నేట్ చేసేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. అప్పుడే ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇదైతే తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బాండి ఒక స్టవ్ మీద పెట్టేసుకొని తర్వాత అందులో ఒక 2 స్పూన్లు దాకా ఆయిల్ వేసేసుకొని అందులో మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం హైలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ నీసు నీళ్ళు అనేటన్ని మొత్తం ఎగిరిపోవాలన్నమాట. మొత్తము వెళ్ళిపోవాలి. నీసు నీళ్ళు అనేది లేకుండా పెట్టుకోవాలండి. ఆ నీసు నీళ్ళు ఉంటే టేస్ట్ అనేది బాగోదు. నీసు నీళ్ళు వచ్చేదాకా మనం కొంచెం సిమ్లో పెట్టుకొని అట్లా వేయించుకుంటూ ఉండాలి. ఈలోగా దీనికి మసాలా అయితే రెడీ చేసుకున్నాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4 ఎండుమిర్చి, కొంచెం వచ్చేసి ఎండు కొబ్బరి, ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూను మిరియాలు, ఒక 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. ఇవి పొడిలాగా మిక్సీ వేసేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా పొడిలాగా అవ్వాలి. మెత్తటి పొడిలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మళ్ళీ వచ్చేసి చికెన్ ఫ్రైని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. అప్పుడే మనకు ముక్క అనేది సాఫ్ట్గా వస్తుంది. అలానే హైలో పెట్టేసి వేయించుకుంటే అంటే గట్టిగా అయిద్ది ముక్క. ముక్క అనేది గట్టిగా అయితే మనం తినడానికి ఇష్టంగా తినలేరండి. సాఫ్ట్గా ఉంటేనే ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఈ స్టేజ్లో కొంచెం నీసు నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇది తీసేసి ఒక 50% అయితే ఉడికింది కదండి. ఇదైతే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండిలో కొంచెము ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని అందులో వేసేసుకున్నానండి. అవి కూడా ఉల్లిపాయలు కొంచెం వేయించుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అప్పుడప్పుడు దంచుకొని వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇంట్లో ఆల్రెడీ స్టోర్ చేసుకుంటుకుంటా కాబట్టి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసాను అనమాట. అది కొంచెం బాగా వేగిన తర్వాత ఇది కొంచెము అంటే కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో మనం చికెన్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ అంతా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటేనే మనము ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుందండి. మనం కలుపుకోకుండా అట్లా వదిలేస్తే సాఫ్ట్గా ఉండదు ముక్క. మనము చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈలోగా నేనైతే 2 రెమ్మలు కరివేపాకు వేసాను, ఒక 4-5 పచ్చిమిర్చి వేసానండి. తర్వాత ఒక 10 దాకా జీడిపప్పులు వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇది ఫ్రైలో బాగా వేగాలన్నమాట. కరివేపాకు మనం ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి chicken fry అనేది.
ఆ ఫ్లేవర్ అనేది బాగా చికెన్‌కి పట్టుకుంటదనమాట. అంత బావుంటది తినేటప్పుడు టేస్ట్ అయితే. ఇలా కలుపుకుంటూ సిమ్‌లో పెట్టేసుకొని మనం పొడి చేసుకొని పెట్టుకున్నాం కండి మసాలా, అది కూడా వేగాల, అది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఆ పొడి కూడా ఈ టైంలోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. నేను అన్ని పచ్చివే మిక్సీ కొట్టుకున్నాను కదండీ! అన్ని పొడి చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా! ఇప్పుడు ఈ ఆయిల్‌లో అది వేగాలనమాట. అది వేగేటప్పుడు ముక్క సాఫ్ట్‌గా అవ్వాలంటే చిన్న ట్రిక్ అండి. ఇదైతే వాటర్ అనేది అన్నీ పోయకూడదండి. మొత్తం పోసి ఉడకబెట్టుకోకూడదు. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకుంటూ ముక్క అనేది ఉడికేటట్టు చేసుకోవాలనమాట. అప్పుడే ఆ ముక్క అనేది సాఫ్ట్‌గా ఉంటది. ఈ ట్రిక్ అనేది మీరు ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా ఎక్సలెంట్‌గా ఉంటదండి chicken fry అనేది. చూడండి ఎంత సాఫ్ట్‌గా అయిందో. ఇంతే అండి. అంత బావుంటది. రైస్‌లోకైతే ఎక్సలెంట్‌గా ఉంటది. బిర్యానీలోకైనా ఎక్సలెంట్‌గా ఉంటదండి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర లాస్ట్‌లో వేసేసుకొని కలుపుకోవాలా. మనకి కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలంటే కొంచెం ముందే తీసేసుకోవాలండి. నాకంత జ్యూసీగా అవసరం లేదు. ఈ మాత్రం ఉంటే చాలు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.